భవన నిర్మాణ వెల్ఫేర్ బోర్డు స్కీమ్లని ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పజెప్పవద్దు, సిహెచ్ లక్ష్మీనారాయణ. భవన నిర్మాణ వెల్ఫేర్ బోర్డు స్కీంలను ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పజెప్పవద్దని, ప్రభుత్వమే సంక్షేమ పథకాలు కార్మికులకు అమలు చేయాలని Telangana building and other construction workers federation రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ లక్ష్మీనారాయణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నేడు స్థానిక దొడ్డి కొమరయ్య భవన్లో సిఐటియు నల్గొండ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం బైరం దయానంద అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ అనేక పోరాటాల ఫలితంగా సాధించుకున్న భవన నిర్మాణాల వెల్ఫేర్ బోర్డు నిర్వీర్యం చేయడానికి కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వం వెల్ఫేర్ బోర్డు ద్వారా అమలవుతున్న ప్రమాద బీమా, సహజ మరణం, శాశ్వత పాక్షిక అంగవైకల్యం తదితర సంక్షేమ పథకాలను బీమా కంపెనీలకు అప్పజెప్పాలని ఆలోచన చేస్తుందని, ఇదే విరమించుకోకపోతే కార్మిక వర్గ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ జిల్లా నాయకులు అద్దంకి నరసింహ, పి సత్యనారాయణ, సిఐటియు జిల్లా నాయకులు జిట్టా నగేష్, ఎస్కే బషీర్, యూనియన్ జిల్లా నాయకులు Bolleddu Saidulu, Jyothi, B Venkataiah, G Venkanna, C H Suresh, M Ramakrishna, Hussain, Rosaiah, Dhanamma, B Anjaiah, Shankar, Guruvaiah, Venkatareddy, Mallaiah తదితరులు పాల్గొన్నారు.